Doctor B R Ambedkar సార్వత్రిక విశ్వవిద్యాలయంలోని ఎంఏ సమాజశాస్త్రం సోషియాలజీలో రెండవ పేపర్ మనకు వచ్చేసి సామాజిక సిద్ధాంతాలు దృక్పథాలు. సోషియాలజీలో మనకు వచ్చేసి సెకండ్ పేపర్ సామాజిక సిద్ధాంతాలు దృక్పథాలు మోడల్ పేపర్ చూద్దాం ఒకసారి మనము. ఇది మనకు వచ్చేసి సెవెంటీ మార్క్స్ నుంచి ట్వంటీ ఎయిట్ మార్క్స్ వస్తే సరిపోతుంది. I mean pass marks వచ్చేసి ట్వంటీ ఎయిట్, సమయం మూడు గంటలు. దీనిలో వచ్చేసి మనకు ముఖ్యమైన ప్రశ్నలు పార్ట్ ఏలో four into ten forty marks. దీనిలో ఎనీ ఫోర్ ఏదైనా నాలుగు ప్రశ్నలకు సమాధానాలు రాస్తే సరిపోతుంది, ఫార్టీ మార్క్స్ వస్తాయి ఇందులో. అలాగే పార్ట్ బి, పార్ట్ బిలో వచ్చేసి ఏదైనా ఐదింటికి ఐదింటికి రాస్తే మనకు ముప్పై మార్కులు కవర్ అవుతాయి. So forty plus thirty seventy మార్క్స్కి మనకు వచ్చేసి ట్వంటీ ఎయిట్ మార్క్స్ వస్తే పాస్ మార్క్స్. దీనిలో వచ్చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సమాజశాస్త్ర సిద్ధాంతాల అభివృద్ధికి దారితీసిన సామాజిక పరిస్థితుల్ని వివరించండి. మౌలిక అవసరాలు అనగానేమి? ఆ అవసరాలకు సంస్కృతి ఏ విధంగా ప్రతిస్పందిస్తుంది? పరామర్శ సమూహ సిద్ధాంతం గురించి ఒక వ్యాసాన్ని వ్రాయండి, లేదా మెర్టన్ పరామర్శ లేక ఆదర్శ సమూహ సిద్ధాంతాన్ని చర్చించండి. సామాజిక ఘర్షణ పర్యవసానాలపై ప్రతిపాదనలు ఏవి? ఎమర్సన్ వినిమయ సిద్ధాంతం ఇతర సిద్ధాంతాల కంటే మెరుగైంది, దాని గురించి చర్చిస్తే సరిపోతుంది. మీడ్ ప్రతిపాదించిన చర్య లేదా ప్రవర్తనలోని మౌలిక దశలను తెలియజేయండి. సకారాత్మక దృగ్విషయ వాదాల మధ్య ఉన్న తారతమ్యాలు ఏవి? సామాజిక శాస్త్రాలపై మాక్స్ వెబర్ అభిప్రాయాన్ని చర్చించండి. అలాగే పార్ట్ బిలో సమాజశాస్త్ర సిద్ధాంత నేపథ్యాన్ని వివరించండి. ప్రకార్యం వికార్యం మధ్య భేదాల్ని వివరించండి. సిమ్మెల్ ఆలోచన ధోరణిలోని సంస్కృతిని తెలపండి. హోమన్స్ సిద్ధాంతంపై విమర్శ. ప్రతిబింబిత అహం అనగానేమి? ఎథ్నో మెథడాలజీ కొన్ని పరిశీలన పద్ధతులను పేర్కొనండి. స్త్రీవాద దృక్పథం, కార్ల్ మార్క్స్ పరాయీకరణ భావన వివరించండి. యూరప్లోని పెట్టుబడిదారీ వ్యవస్థ ఆవిర్భావానికి ప్రొటెస్టెంటిజం ఎట్లా దోహదం చేస్తు చేసింది? ఇక్బాల్ యొక్క అఖండ ఇస్లాంను గురించి వివరించండి.
అర్థానికి సంబంధించిన వ్యాఖ్యానం, వ్యాఖ్యానయుత అవగాహన పద్ధతుల కలయిక ద్వారా సామాజిక ప్రవర్తనను విశ్లేషించవచ్చు అన్న వాదాన్ని మాక్స్ వెబర్ ఎలా వివరించాడు? టాల్కాట్ పార్సన్స్ సామాజిక చర్య సిద్ధాంతాన్ని చర్చించండి. ఇతర సామాజిక ఆలోచన పరులచే అతడు ఏ విధంగా ప్రభావితుడైనాడు? సమాజ ప్రకార్య విశ్లేషణకు నిక్లస్ లుహ్మన్ ప్రతిపాదించిన సాధారణ వ్యవస్థలో దృక్పథాన్ని వివరించండి. ఘర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడంలో జార్జ్ సిమ్మెల్ చేసిన కృషిని తెలపండి. పరస్పర చర్యలలో మార్కెట్ లావాదేవీ లాంటి ప్రవర్తన చూపడానికి హోమన్స్ చూపిన నాలుగు విధానాలు ఇవి. అధికార ఆధీనత సంబంధాల విశ్లేషణలోని ముఖ్యాంశాలని తెలపండి. మీడ్ విశ్లేషణలో మేధస్సు భావనకున్న ప్రాముఖ్యాన్ని చర్చించండి. గార్ఫింకెల్ గట్జ్లపై హజ్ హజర్ల్ ప్రభావాన్ని చర్చించండి. సమిష్టి వివేకం, మెర్టన్ అనియత సమాజం గురించి తెలపండి. ఘర్షణ గురించి డార్ఫ్ వైఖరి తెలపండి. అధికారం విభేదీకరణకు సంబంధించిన బ్లా విశ్లేషణ తెలపండి. నేను నాది భావనల గురించి చర్చించండి. మౌలిక తాత్విక సందిగ్ధత, కొత్త వాదాల పరామర్శ.